చెత్త కడాన మీరు చూస్తే మొత్తం రాష్ట్రం అంతా కూడా చెత్త పన్ను వేశాడు. నేను ఆ రోజు చూసేవాళ్ళని, ఎవరైనా మేము కట్టము ఎందుకు కట్టాలని అడిగితే వాళ్ళ షాపుల్లోకి తీసుకొచ్చి చెత్త వేసేవాళ్ళు. పైశాచిక ఆనందం పొందారు. చెత్త పన్ను తీసేశాం. ఇప్పుడు ఆయన వేసిన చెత్త తీయాలంటే 85 లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్రంలో చెత్త ఉంది, పేరకపోయింది. దీనికి 1000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే వీళ్ళు చేసిన చెత్త పన్నులకి ఎంత ఖర్చు అవుతుందో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మనకు వారసత్వంగా వచ్చిన పరిపాలన. దేవాలయాల్లో నాయి బ్రాహ్మణులకి ప్రాధాన్యత ఇచ్చాం, ట్రస్ట్ బోర్డులో మెంబర్లుగా పెట్టాం. నాయి బ్రాహ్మణుల వేతనం 15,000 నుంచి 25,000 చేశాం. ధూప దీప నైవేద్యం కింద ఆలయాలకి 5,000 ఉంటే దాన్ని 10,000 చేశాం. వేద విద్యార్థులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం. చేనేత కార్మికులకు జీఎస్టీ ఎత్తేసాం. గృహ నిర్మాణానికి అదనంగా 50,000 రూపాయలు ఇచ్చాం. రైతులకు 1,674 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టి ఇవ్వకుండా వేధిస్తే ఆ డబ్బులు ఇచ్చి ఏ రైతైనా సరే వరి ధాన్యం ఇస్తే 48 గంటల్లో మీ అకౌంట్కు డబ్బులు వచ్చే ఏర్పాటు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 4,500 కోట్ల రూపాయలతో జనవరికంతా 30,000 పనులు పూర్తవుతాయి గ్రామాల్లో. ఇది ఎప్పుడన్నా విన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క రైతులకు మళ్ళీ డ్రిప్ ఇస్తున్నాం. అదే మరిగా పాడి రైతులు కానీ షెడ్లు కట్టుకుంటే 90% రాయితీ ఇస్తున్నాం. పోలీస్ శాఖను ఆధునీకరణ చేస్తున్నా. నాకు ఒక వారసత్వంగా ఒక సమస్య వచ్చింది. కొంతమంది దుర్మార్గులు ఉన్నారు సమాజంలో, పరమ నీచులు కూడా ఉన్నారు సమాజంలో. 4 సంవత్సరాల పిల్లల పైన అత్యాచారాలు చేస్తున్నారంటే వీళ్ళు మనుషుల మానవ మృగాల ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నడి రోడ్లో చట్టంగానే పరిమితిస్తే, నడి రోడ్లో ఉరేస్తే ఒకరిద్దరిని, అప్పుడే వీళ్ళకి భయం వస్తుంది. మద్యం తాగితే లేకపోతే గంజాయి తీసుకుంటే ఆడబిడ్డలు ఆడబిడ్డలుగా కనపడకుండా విలాస వస్తువులుగా చూసే ఈ దుర్మార్గుల్ని మామూలుగా వదిలిపెడితే కంట్రోల్కు రారు. వాడు ఎక్కడున్న మత్తు దిగేటిగా, ఎవరికైనా మత్తు ఎక్కినా ఒళ్ళు వణికేటిగా చర్యలు తీసుకునే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వదిలిపెట్టను.